Welcome to KTV. నేను మిసిరి. ప్రపంచ కప్ గెలుపు తర్వాత తొలిసారిగా కడప వచ్చిన అంతర్జాతీయ మహిళా క్రికెటర్ తెలుగు తేజం నల్లపురెడ్డి శ్రీచరణికి నగరంలో శుక్రవారం రాత్రి ఘన స్వాగతం లభించింది. వందలాది మంది క్రీడాభిమానుల మధ్య జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కనుల పండువగా ఊరేగింపు సాగింది. యువత, మహిళలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఘన నీరాజనాలు పలికారు. తొలుత కళాక్షేత్రం వద్ద అలంకరించిన చిన్న గుర్రపు బండిలో తల్లిదండ్రులు రేణుక, చంద్రశేఖర్ రెడ్డిలతో కలిసి శ్రీచరణిని కూర్చోబెట్టారు. 7 రోడ్లు, ఎన్టీఆర్, కోటిరెడ్డి కూడళ్ల మీదుగా ఎర్రముక్కపల్లి నుంచి రాజీవ్ మార్గ వద్దకు ర్యాలీ సాగింది. రోడ్డు పొడవునా పెద్ద ఎత్తున బాణసంచా కాలుస్తూ వాయిద్యాలు మోగిస్తూ సందడి చేశారు. అనంతరం వైఎస్ఆర్ ఏసీఏ స్టేడియానికి వాహనాల్లో చేరుకున్నారు. అక్కడ శ్రీచరణిని జిల్లా క్రికెట్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. కడప, కమలాపురం ఎమ్మెల్యేలు మాధవిరెడ్డి, పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి, తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. శ్రీచరణి మాట్లాడుతూ కడపలో లభించిన ఘన స్వాగతం ఎన్నటికీ మర్చిపోలేనని అన్నారు. క్రికెట్ పై నిత్యం దృష్టి సారిస్తానని తెలిపారు. ఏ క్రీడలో అయినా తమపై తాము నమ్మకం ఉంచుకోవాలని, అప్పుడే రాణించగలరన్నారు. ప్రభుత్వం ప్రోత్సహిస్తున్న తీరు చాలా సంతోషకరమని చెప్పారు. కార్యక్రమంలో కడప మేయర్ ముంతాజ్ బేగం, జిల్లా క్రికెట్ సంఘం అధ్యక్షుడు Bharat Reddy, stadium committee chairman Shravan Raj Reddy, cricket సంఘం కార్యదర్శి రెడ్డి ప్రసాద్, సభ్యులు పాల్గొన్నారు.
ఆమె ప్రపంచం, ఆమె పరుగులు, ఆమె అడుగులు కేవలం క్రికెట్ గ్రౌండ్లో మాత్రమే. మన భారతదేశపు గౌరవాన్ని, గర్వాన్ని ప్రపంచం ముందు నిలబెట్టిన విజయాన్ని తన విజయ గాథతో, చెమటతో చెక్కిన బంగారు అక్షరాలు, విజయ రహస్యాలు. ఓ అమ్మాయి, ఓ కళ, ఓ జాతి గౌరవం, ఓ జాతి గర్వం. తన పేరే నల్లపురెడ్డి శ్రీచరణి. సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఓ చిన్న కుగ్రామంలో జన్మించి చిన్ననాటి నుండే క్రికెట్ పట్ల ఎనలేని ఆసక్తి, ఎంతో పట్టుదల ఉన్న తాను క్రికెట్ ఆడటానికి సరైన మౌలిక సదుపాయాలు లేకపోయినా
R. Madhavi Reddy garu, please come on to the stage and decorate it. Give her a big round of applause, everyone. Sir, దయచేసి ఇక్కడ స్టేజ్ ని కొంచెం క్లియర్ చేయండి వెనకాల వాళ్ళకి. Give some space for others to watch it. Next, I request the dynamic leader of Kamalapuram, MLA garu Shri request our Mayor Syed Mumtaz Begum garu to please.
Now I humbly request our Deputy Mayor Shri Bandi Nityananda Reddy Garu to please come onto the stage. So next, I kindly request TDP Polit Bureau member Shri R. Srinivasa Reddy Garu to please come onto the stage and decorate the stage. Give him a big round of applause, everyone. Next, it's my honor to invite Kadapa Stadium Committee Chairman Shri R. Shravan Raj Reddy Garu to please come onto the stage and decorate it, sir. Next, I request Kadapa Association YSR District Kadapa President Shri M. Bharat Reddy Garu to please decorate the stage. Next, I kindly request Kadapa Association YSR District Secretary Shri A. Reddy Prasad Garu to please come onto the stage. Next, I request Kadapa Stadium Committee Convener Shri P. Sanjay Kumar Reddy Garu to please come onto the stage. For themselves across the nation. They made more than 60 crore Indian women to lift their head and session and prove to the world that we are powerful. And on that special occasion, this occasion was recognized by everyone. Later, she got an opportunity that every person in Kadapa district is celebrating. See, probably she started her career in this ground, selecting herself under 19, and she started soon being a part of the state team.
నుంచి అక్కడి నుంచి
కింద దిగాను సార్.
అదన్నీ జరిగింది. తర్వాత 10th నేనే డిసైడ్ అయ్యా క్రికెట్ ఆడాలి ప్రొఫెషనల్ అని. So I told to my father, మా పేరెంట్స్ పర్మిషన్తో నేను after Covid I started playing cricket. 5 years తర్వాత ఆల్ మన కడప డిస్ట్రిక్ట్ అసోసియేషన్ సపోర్ట్తో ఇంకా ఏసీఏ సపోర్ట్తో నేను, సో వాళ్ళ సపోర్ట్ నాకు 5 ఇయర్స్ కాన్స్టెంట్గా ఉండడం వల్ల I think I achieve this goal.
అంటే రాబోయే తరానికి మీరు ఇచ్చే స్టూడెంట్స్ మీరు ఎటువంటి సందేశం, నెక్స్ట్ జనరేషన్ మీరు ఎలాంటి సందేశం ఇస్తారు?
Just be in the process, like don't hurry, be in the process, everything will fall in.
అంటే మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎలా ఉంది, మీ పేరెంట్స్?
మా పేరెంట్స్ సపోర్ట్ చేశారు కదా సార్ ఇంతవరకు వచ్చాను.
ఈ ఒక్క దినం మనం అదృష్టంగా కడప జిల్లా అసోసియేషన్, అదేవిధంగా కడప వాళ్ళకి అదృష్టంగా భావిస్తున్నా. ఇంత క్రికెట్ ఆడిన, అంటే జనరల్గా క్రికెట్ ఆడతారు, ప్రతి వాళ్ళు ఆడతారు, ఎక్కడో ఇది చేసుకొని ఒక మ్యాచ్ ఆడతారు, రెండు మ్యాచ్లు ఆడతారు, మూడో మ్యాచ్ ఆడతారు, నాలుగో మ్యాచ్ ఐదో మ్యాచ్ పోతుంది. కానీ శ్రీచరణి అనే ఒక అమ్మాయి మన కడప జిల్లా ముద్దుబిడ్డ, కడప ఆంధ్ర తెలుగు బిడ్డ. ఈ అమ్మాయి ప్రతి మ్యాచ్లో కూడా కీలకంగా వ్యవహరించింది. ఆ గెలుపుకి ప్రతి గెలుపులో, భారతదేశ గెలుపులో ప్రతి దానిలో కూడా భాగస్వామ్యం ఉంది. జనరల్గా క్రికెట్లో ఏమవుతుంది, మనం T20 కానీ 50 ఓవర్స్ మ్యాచ్ కానీ చూస్తుంటాం. ఫస్ట్ 10 ఓవర్స్ కొట్టేసిన తర్వాత అట్లే అదే కంటిన్యూయేషన్ ఉంటుంది, స్కోర్ పెరిగిపోతూ ఉంటుంది. కానీ శ్రీచరణి అనే వ్యక్తి స్పిన్నర్, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అవ్వడము, middle of the 15th over తర్వాత 10 ఓవర్స్ తర్వాత ఇచ్చిన తర్వాత 100 ఉన్న స్కోర్ని మళ్ళీ 20 ఓవర్స్కి కూడా 120నో 130నో 140నో అంతవరకే చేసే కట్టడి చేసిన వ్యక్తి శ్రీచరణి. ఈరోజు అందుకే అంత ప్రాముఖ్యతగా భారతదేశంలో ప్రపంచ కప్ క్రికెట్ మహిళా క్రికెట్లో మన హర్ప్రీత్ కౌర్ కానీ, మరి జెన్నీ రోడ్రిగ్స్ కానీ, వీళ్ళందరి తర్వాత దీప్తి శర్మ తర్వాత స్థానం మన శ్రీచరణి దక్కింది.
రోజు మనమందరము ఆ యొక్క యువ క్రీడాకారులు ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చి వాళ్ళకు సరైన అభివృద్ధి పదంలో వాళ్ళు ముందుకెళ్ళడానికి మనమందరం సహకరించుకోవాలి. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలనేది క్రీడలలో రాకూడదని చాలా గట్టిగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు శ్రీచరణి సాధించిన ఈ కీర్తి ప్రతిష్టల కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీచరణికి 2.5 కోట్ల రూపాయల నగదును బహుమతిగా ప్రకటించారు. అలాగనే గ్రూప్ 1 స్థాయికి సంబంధించిన ఉద్యోగాన్ని కూడా ప్రకటించారు. అలాగనే శ్రీచరణికి నివాసం ఉండడానికి స్థలాన్ని కూడా కేటాయిస్తామన్నారు. ఇది ఈ యొక్క మహిళా క్రికెట్ టోర్నమెంట్లో ఆడిన వాళ్లకు వివిధ రాష్ట్రాలలో కూడా ఇంత పెద్ద ఎత్తున వాళ్ళకు బహుమానం ప్రకటించింది. అది ఎక్కడంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే. అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని మరొక్కసారి గట్టిగా తెలియజేసుకుంటూ ఉన్నాను. మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువత ప్రపంచంలో పోటీ పడే విధంగా ఎప్పుడు స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్తా ఉంటారు. గతంలో ఇలాంటి సందర్భంలోనే ఒక మాట అన్నారు, మన రాష్ట్రం నుంచి ఎవరైనా నోబెల్ ప్రతిభ సాధిస్తే వాళ్ళకు రాష్ట్రం నుంచి 100 కోట్ల రూపాయలు బహుమతిగా ప్రకటిస్తానని చెప్పిన ఘనత ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ప్రతిభ సెన్సెక్స్ జరగాల, నైపుణ్య సెన్సెక్స్ జరగాలని అధికారంలోకి రాగానే ప్రతిభకు మొదటి స్థానం ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు శ్రీచరణికి ఇంత సత్కారం చేయడం ద్వారా మన ప్రభుత్వం యువతకు ఎంతో స్ఫూర్తి నింపింది. ఈ దేశంలో యువత దేశ సంపదగా, శక్తిగా గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కానీ మన యువత ప్రతిభను గుర్తించి వాళ్ళను ముందుకు తీసుకుపోవాలా, వాళ్ళను ఆర్థికంగా సామాజికంగా అభ్యున్నత స్థితిలో తీసుకుపోవాలని చెప్పి ఎప్పుడు ఏ మీటింగ్ వచ్చినా యువత గురించే మాట్లాడుతుంటారు మన సిబిఎన్ గారు.
మన జిల్లాలో ఉన్న ప్రభుత్వ క్రీడా పాఠశాలలు, క్రికెట్ స్టేడియంను జిల్లా యువత వినియోగించుకొని శ్రీచరణిలాగా ఇంకా ఎంతో మంది క్రికెటర్లుగాను ఇతర క్రీడాకారులుగాను రాణించి మన రాష్ట్రంతో పాటు మన జిల్లాతో పాటు మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అదేవిధంగా పార్టీలకు అతీతంగా మన కడపలోని క్రీడా పాఠశాలను, క్రికెట్ స్టేడియం అభివృద్ధి చేయాలని, అలాగే మన జిల్లా నుండి మన రాష్ట్రానికి, దేశానికి గొప్ప క్రీడాకారులను అందించడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా.
It's not a easy job. First international player Kadapa జిల్లా నుంచి, ఆంధ్ర నుంచే చాలా తక్కువ మంది పోయారు, అలాంటిది కడప జిల్లా నుంచి పోయారు. ఇంకా గర్వంగా చెప్పాలంటే మా కమలాపురం తాలూకా అమ్మాయి ఇంటర్నేషనల్ క్రికెట్ వరల్డ్ కప్ గెలిచిందని గర్వంగా చెప్పుకుంటున్నాను ఈరోజు. కరెక్ట్గా మేలో అనుకుంటా మా అమ్మాయి సెలెక్ట్ అయ్యింది. మేము ఊర్లో కళ్యాణం చేస్తున్నాం చెన్నకేశవ స్వామి అని చెప్పి పిలిచడం జరిగింది. అక్క వాళ్ళు, చంద్రశేఖర్ అన్న అక్క వాళ్ళు, రేణుకక్క వాళ్ళు. ఆ రోజు నేను ఆ కార్యక్రమానికి కూడా హాజరయ్యి ఆమె ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఆ రోజు దేవుణ్ణి కోరుకోవడం జరిగింది. కానీ ఆమె ఆ స్థానాలకు చేరుతూ మా అందరి పేరు కూడా తెలిసేలా, కడప జిల్లా పేరు బాగా తెలిసేలా వెలుగునిచ్చిందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. దానికి అనుగుణంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2.5 కోట్ల రూపాయలు అనౌన్స్ చేయడము, ఇవన్నీ ఒక చెప్పు అంటే ఒక ప్రోత్సాహం ఇవ్వడం కోసం చేసినారు. కానీ ఎంత చేసినా కూడా ఆమెకు తక్కువే. But I request Sricharani one thing, మీకు ఎప్పుడు ఛాన్స్ దొరికినా మీతో పాటు ఇక్కడ ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరికీ గైడెన్స్ ఇస్తూనే ఉండండి when ever it is possible. చాలామంది యంగ్స్టర్స్ చాలా ఆశగా చూస్తూ ఉంటారు. They will look up to you. Please always guide them. మన సక్సెస్ని తప్పకుండా వాళ్ళందరితో, మీ ఫ్రెండ్స్ కావచ్చు, నీ జూనియర్స్ కావచ్చు, వెల్ విషర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మీరు ఎప్పటికప్పుడు గైడ్ చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా అడుగుతూ ఉన్నాను. అప్రిషియేషన్ కింద ఇద్దా ఉన్నాను. But good thought of Sricharani, అది వాళ్ళ ఎంకరేజ్మెంట్కి ఇవ్వమని చెప్పింది కాబట్టి డెఫినెట్గా 5 lakhs వాళ్ళకు ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇవ్వడానికి చెక్ పంపిస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you very much. So nice of you.
యువతకు ప్రోత్సాహం ఉండాలని, మరి భావి భారత పిల్లలందరూ కూడా పెద్ద స్పోర్ట్స్గా క్రీడాకారులుగా తయారు కావాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీచరణి గారి విజయం సందర్భంగా నాకు తోచిన సాయం అంటే నేను ఒక 5 లక్షల రూపాయలు ఆమెకు పారితోషికాన్ని నా సొంత డబ్బులు అనౌన్స్ చేస్తున్నా. రేపు ఉదయం వాళ్ళ తల్లిదండ్రులకు 5 లక్షల రూపాయల చెక్కును అందజేస్తానని చెప్పి తెలియజేస్తున్నా.